నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వీర జవాన్ మురళీనాయక్ కుటుంబానికి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, పాలకొండ జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణల చేతుల మీదుగా పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన మేరకు ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును మురళి తల్లిదండ్రులకు అందజేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా సింధూర్ భారతదేశం కోసం పోరాడుతూ పాక్ ముష్కర్ల చేతిలో వీరమరణం పొందాడు మురళీ నాయక్. ఈ సందర్భంగా శనివారం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని మురళీ నాయక్ సొంత గ్రామమైన కల్లితాండాలో మురళీ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చెక్ అందించారు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే శ్రీనివాసులు మాట్లాడుతూ, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన తరపున ఇరవై ఐదు లక్షలు ప్రకటించారని, ఈ చెక్కును మురళి తల్లిదండ్రులకు అందించామని, ఆ కుటుంబానికి అండగా ఉంటామని, కల్లి తాండాను మురళీ నాయక్ తాండాగా త్వరలో మారుస్తామని, ప్రతి జిల్లా కేంద్రం మరియు గోరంట్ల మురళీ నాయక్ విగ్రహాలు పెట్టాలి అని వినతులు వచ్చాయి అని సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎంతో కలిసి ఈ విషయం మాట్లాడతామన్నారు. ఈ కార్యక్రమంలో పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ, అహుడా చైర్మన్ వరుణ్, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలగం మధుసూదన్ రెడ్డి, తిరుపతి నియోజకవర్గ party incharge Kayagurla Lakshmipathi, Boya corporation state director Anke Eshwar, Puttaparthi నియోజకవర్గ ఇన్ఛార్జి పత్తి చంద్రశేఖర్, కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జి భైరవ ప్రసాద్, బ్లూ మూన్ శంకర్, గవల శ్రీనివాసులు, వీర మహిళలు పెనుగొండ శ్రీదేవి, గోరంట్ల కావేరి, అనంతపురానికి చెందిన మహాలక్ష్మి, శరణ్య, మంజుల, శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ అనంతపురం జిల్లాలో గోరంట్ల మండలంలో తాండాలో ఈరోజు మురళీ నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. మురళీ నాయక్ అంత్యక్రియల్ని స్వయంగా జనసేన పార్టీ అధ్యక్షులు వచ్చి దాదాపు మూడు గంటల సేపు ఇక్కడ మురళీ నాయక్ అంత్యక్రియలకు హాజరై ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ స్నేహితులతో కలవ కలిసి ఉండడం చాలా సంతోష, చాలా బాధగా ఫీల్ అవ్వడం, చాలా బాధపడడం ఆయన మనసును కలిసివేసింది. ఇక్కడి నుంచి పోవాలని, ఎక్కడ కూడా పోవాలనే ఆలోచన కూడా మర్చిపోయి ఇక్కడే గడపడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులను మన శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం సోదరులు నిమ్మక జయకృష్ణ గారు, అదేవిధంగా తిరుపతి జిల్లా తిరుపతి నియోజకవర్గం నుంచి ఆరణి శ్రీనివాసులు మమ్మల్ని ఇద్దరిని జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పంపడం జరిగింది. పంపడం అంటే ఊరికే పంపడం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత నిధులతో ఆర్థిక సహాయం అందించిన పెద్ద మనసు కలిగిన నాయకుడు జనసేన నాయకులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు మమ్మల్ని ఇద్దరిని పంపి ఇక్కడ జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా కలుపుకొని, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ అందించడం జరిగింది. అంతేశంలో ఉన్న ఉగ్రవాదులు, కాశ్మీర్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులందరినీ స్థావరం కల్పించిన ఉగ్రవాదులందరినీ అంతం చేసేంత వరకు మన భారతదేశ ప్రధాని అమిత్ షా, మన హోమ్ మినిస్టర్ అమిత్ షా, రక్షణ మంత్రి గారు అందరూ కూడా కలిసికట్టుగా, అన్ని పార్టీలు కూడా కలిసికట్టుగా ఈ ఉగ్రవాదాన్ని సింధూర్ అనే ప్రక్రియలో ఇంకా చాలా మంది కూడా చనిపోయారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వాల తరఫున, భారతదేశం తరఫున, రాష్ట్రాల తరఫున ఆర్థిక సహాయాలు అందించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం. ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ అనంతపురం జిల్లాలో గోరంట్ల మండలంలో తాండాలో ఈరోజు మురళీ నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. మురళీ నాయక్ అంత్యక్రియల్ని స్వయంగా జనసేన పార్టీ అధ్యక్షులు వచ్చి దాదాపు మూడు గంటల సేపు ఇక్కడ మురళీ నాయక్ అంత్యక్రియలకు హాజరై ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ స్నేహితులతో కలవ కలిసి ఉండడం చాలా సంతోషం, చాలా బాధగా ఫీల్ అవ్వడం, చాలా బాధపడడం ఆయన మనసును కలిసివేసింది. ఇక్కడి నుంచి పోవాలని, ఎక్కడ కూడా పోవాలనే ఆలోచన కూడా మర్చిపోయి ఇక్కడే గడపడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులను మన శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం సోదరులు నిమ్మక జయకృష్ణ గారు, అదేవిధంగా తిరుపతి జిల్లా తిరుపతి నియోజకవర్గం నుంచి ఆరణి శ్రీనివాసులు మమ్మల్ని ఇద్దరిని జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పంపడం జరిగింది. పంపడం అంటే ఊరికే పంపడం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత నిధులతో ఆర్థిక సహాయం అందించిన పెద్ద మనసు కలిగిన నాయకుడు జనసేన నాయకులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు మమ్మల్ని ఇద్దరిని పంపి ఇక్కడ జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా కలుపుకొని, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ అందించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం తరపు నుంచి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షలు కూడా వీళ్ళ మురళీనాయక్ కుటుంబానికి ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంటి జాగా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా చేస్తారు. యువ నాయకుడు మంత్రివర్యులు ఆయన మనసు కూడా కలిసివేసి ఆయన కూడా దీని మరణ వార్త విన్న వెంటనే ఆయన కూడా దిగ్భ్రాంతి చెంది ఆయన మనసు కూడా కలిసివేసింది. ఆయన కూడా వీరి కుటుంబ సభ్యులకు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క మంత్రివర్యులు నారా లోకేష్ గారు, ముగ్గురు కూడా కలిసి వీరి కుటుంబ సభ్యులకు అన్ని విధాల ప్రభుత్వం తరఫున ఆదుకుంటారనేసి కూడా మాట ఇవ్వడం చెప్పి జరిగింది. అంతేకాకుండా లోకల్లో ఉన్న నాయకులు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతి చెంది మమ్మల్ని పంపిన సందర్భంగా వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం, వాళ్ళని కూడా మనసు
One by one.
అయిపోయింది, నువ్వు వెళ్ళు. ఇంకా
ఆ.
బాబు.
ఫోటో అయిపోయినాక మళ్ళీ.
టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు.
సింధూర్లో వీరోచితంగా పోరాడి అసూలు బాసిన మురళీనాయక్ గారికి ప్రగాఢ సంతాపం తెలియజేసిన వారందరూ మన ముఖ్యం మన ప్రధానమంత్రి గారైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా చాలా చక్కగా అన్ని విషయాలు తెలుసుకొని ఇక్కడ కూడా అంత్యక్రియలు అయ్యేంత వరకు కూడా లోకేష్ గారు చాలా చక్కగా పాల్గొన్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడే ఒక మూడు గంటల టైం స్పెండ్ చేసి చాలా చక్కగా వాళ్ళ విషయాలన్నీ కను అడిగి తెలుసుకొని వాళ్ళ విషయాలు ఒక నిమిషం అండి అన్నీ మీ కుటుంబానికి అండగా అమ్మగారైతే ఎయిర్పోర్ట్ నుంచి బాడీని తెచ్చినప్పటి నుంచి కూడా అంత్యక్రియలు తర్వాత రోజు కూడా ఇక్కడే ఉండి ఒక మూడు రోజులు తన నేను ఇక్కడ పదవిని అన్ని మర్చిపోయి అని చెప్పి భరోసా ఇస్తూ అన్ని మంచిగా అందరూ కూడా ఇప్పుడు అంత దూరం శ్రీకాకుళం నుంచి అయితే తిరుపతి నుంచి నష్టాలన్నీ తెలుసుకొని మీకు తోడుగా ఉంటామని హామీ ఇవ్వడం చాలా సంతోషకరం.
సవితమ్మ కూడా
అలాగే మన మాజీ సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళ గురించి తెలుసుకుని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు లక్షల చెక్కు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉషశ్రీ మంత్రి గారు అయితేనేమి అందరు మంత్రులు కూడా వచ్చి పొలిటికల్ లీడర్స్ అందరూ వచ్చి అశేష జనవాహిని అందరూ వచ్చి కూడా వాళ్ళ ఫ్యామిలీకి మీకేమన్నా సమస్యలు ఉన్నాయా ఏంటి ఎక్కడ అని తెలుసుకోవడం చాలా గర్వకారణంగా ఉందండి. ఒకసారి అయితే బాగుపడడానికి చాలా గర్వంగా ఉందని సంతో ఇలాగే ఇలా మీడియా వారు కానీ హెల్త్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చక్కగా ఇక్కడే మా విలేజ్లోనే టూ డేస్ ఉండి అన్ని అంత్యక్రియ కార్యక్రమాలు అన్ని.